స్వామి దేవాలయం ప్రతిష్ఠించబడి 25 సంవత్సరాలు పూర్తి చేసుకుని 26 సంవత్సరాలు నడుస్తూ ఉన్నాయి. మండల పూజా మహోత్సవం 25వ మండల పూజా మహోత్సవం నడుస్తుంది. మనందరికీ సుపరిచితమైనటువంటి దేవాలయం 2000 సంవత్సరంలో కీర్తిశేషులు సింగిరికొండ రామాంజనేయులు గారు వ్యవస్థాపక చైర్మన్ గారు ఆ రోజు ఉన్నటువంటి పెద్దలందరి యొక్క సహకారంతో ఒక కమిటీని ఏర్పాటు చేసి దేవాలయాన్ని నిర్మాణం చేసి అక్కడ ప్రతిష్ట 2000 సంవత్సరంలో మరి హోలీ పండుగ రోజున స్వామివారి జన్మ నక్షత్రం రోజున ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తదుపరి దేవాలయం దినదిన ప్రవర్ధమానమై మన దేవాలయం లోపల మండల పూజా మహోత్సవాలను నిర్వహించడం ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా శబరిమలలో ఏ విధంగా అయితే తాంత్రిక పూజలు నిర్వహిస్తామో, ఉదయాస్తమన పూజలు నిర్వహిస్తామో అదే సంప్రదాయాన్ని మన దేవాలయంలో అలవాటు చేసుకొని మండల పూజా కార్యక్రమాలు శబరిమలలో ఏ విధంగానైతే క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్గా క్యాలెండర్ ఏ పద్ధతిలో అయితే జరుగుతుందో అదే పద్ధతిని పాటిస్తూ ప్రతి సంవత్సరం నవంబర్ 15వ తేదీ నుంచి డిసెంబర్ 27 వరకు మండల పూజా మహోత్సవం, జనవరి 1వ తేదీ నుంచి 14వ తేదీ వరకు మకర విలక్కు మహోత్సవాలను రెండు రకాలుగా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ దేవాలయం లోపల ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి క్రమం దాదాపుగా 25 సంవత్సరాలు పూర్తి అవుతున్నటువంటి సందర్భంలో దేవాలయంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, సమస్యలు, అదేవిధంగా నిర్మాణాత్మకమైనటువంటి ఇబ్బందులు ఏవైతున్నాయో అవన్నీ గమనించుకొని మరొక నూతనంగా శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా చారిటబుల్ ట్రస్ట్ అనే దాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మరి ఈరోజు కమిటీగా మా అధ్యక్షులు సైఫా సురేష్ గారు, కార్యదర్శి కమలాకర్ రెడ్డి గారు, కోశాధికారి రవీందర్ గారు, పెద్దలు ట్రస్ట్ మెంబర్లు, నిర్మాణంలో మాదారపు చంద్రశేఖర్ గారు, అందరూ కూడా చాలామంది ట్రస్ట్ సభ్యుల యొక్క సహకారంతో సుమారు 3 కోట్ల రూపాయలు వెచ్చించి సకల సదుపాయాలు ఈ దేవాలయంలో ఏర్పాటు చేసి 2500 నుంచి 3000 మంది ప్రతిరోజు భిక్ష చేసే విధంగా శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా చారిటబుల్ ట్రస్ట్ ఈ యొక్క వారి యొక్క కమిటీ వారి యొక్క సహకారంతో ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. వారి శబరిమల యాత్ర చేసినప్పుడు వారికి తెలియదు, వాస్తవంగా మహిళా సోదరీమణులు శబరిమలకి ఆలయానికి ప్రవేశం లేదనే విషయాన్ని వారికి తెలియదు అనమాట. ఆ తెలియనటువంటి క్రమంలో వారికి వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇక్కడ అమ్మస్వాములందరికీ కూడా శబరిమలైకి సంబంధించిన ప్రతిరూపాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పం వారిలో వచ్చి ఎవరెవరైతే అయ్యప్ప స్వామి భక్తులు ఉన్నారో ఆ రోజు ఉన్నటువంటి కమిటీ మెంబర్లు అందరు ఎవరెవరైతే ఉన్నారో పెద్దలు సీనియర్స్ చాలామంది ఉన్నారు. మన చంద్రశేఖర్ గారు, నందయ్య స్వామి, ఈశ్వరయ్య గారు, రవీందర్ గారు, వీర్లింగం గారు, ఇట్లా దొడ్డా వెంకటేశ్వర గారు, కీర్తిశేషులు, ఇంకా చాలామంది, చింతల నిరంజన్ గారు, మన కీర్తిశేషులు పేరున కొమరయ్య గారు, వెంకటరాజం గారు, భూపతి లక్ష్మీనారాయణ గారు, ఇట్లా చాలామంది పెద్దవాళ్ళందరూ కూడా మాల వేసుకుని చాలా పేర్లు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా కూర్చొని ఆలోచన చేసి రామాంజనేయులు గారు ఈ విషయాన్ని చెప్పినప్పుడు చాలా బాగుంది, మనం కూడా ఈ దేవాలయాన్ని మనం నిర్మాణాత్మకంగా తీసుకువెళ్దాం అని చెప్పేసి అప్పుడున్నటువంటి సిద్ధాంతులందరినీ పిలుచుకొని 1996లో ఈ దేవాలయాన్ని 94లో స్థల సేకరణ చేయడం జరిగింది. 96లో నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగింది. 2000 సంవత్సరంలో ప్రతిష్ట కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తంతుగా ఏర్పాటు చేయబడింది. ప్రధానంగా అమ్మస్వాములందరూ కూడా అయ్యప్ప స్వామి ఎలా ఉంటాడో చూడాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క కమిటీ వారందరూ కలిసి కూడా ఈ యొక్క దేవాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే సనాతనమైనటువంటి హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి ఒక సముదాయమైనటువంటి కుటుంబాన్ని ఏర్పాటు చేసి, ప్రధానంగా అయ్యప్ప దీక్షకి ఏంటంటే ఇది ఒక కుల మతాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా అందరం కూడా తీసుకునేటువంటి దీక్ష అయ్యప్ప దీక్ష. ఇక్కడ నువ్వు నేను అనేటువంటి ధనిక బీద అనేటువంటి తారతమ్యం లేదు. ఎవరైనా కన్యాస్వామి నుంచి గురుస్వామి వరకు ప్రతి ఒక్కరు కూడా ఆ నియమావళిని పాటిస్తూ ఒక కుటుంబంగా ఉండాల్సి ఉంటుంది. కాబట్టి మాకు ఎట్లాంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా మంచి మనసున్న వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఒక దాతృత్వాన్ని ప్రకటించే గుణమున్నటువంటి వాళ్ళు. కాబట్టి ఇంత మంచి మనసు ఉన్నటువంటి వాళ్ళు, అంతేకాకుండా మంచి సేవా దృక్పథంతో అందరూ కూడా సేవ చేసేటువంటి ఇట్లాంటి కమిటీ మెంబర్లు అందరూ కూడా సేవ చేసేయాలనే దృక్పథంతో ఉన్నారు. కాబట్టి మాకు పెద్దగా ఇబ్బందులు అంటూ ఏం లేవు. కానీ ప్రతిరోజు ఒక ఉత్సవంలాగా ఈ 45 రోజులు చేసేటప్పుడు రోజు 2000 మందికి ఏర్పాటు చేసేటప్పుడు అది ఒక్కొక్క సందర్భంలో ఏదన్నా అనివార్య కారణాల వల్ల ఏదన్నా ఒకటి రెండు అవాంతరాలు ఏర్పడే తప్ప మేము చాలా ఇష్టంగానే చేస్తున్నాం తప్ప మాకు ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు ఇక్కడ.